శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధ్యక్షరాయ నమః. ఓం శ్రీ రామచంద్రాయ నమః. నారద వాల్మీకుల సంభాషణ గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. తదుపరి Ramayana ఘట్టాన్ని మొత్తం ఏ విధంగా వివరించాడు అన్నటువంటి విషయంగా మరికొన్ని విశేషాలు ఈరోజు మూడవ ఎపిసోడ్లో మరికొన్ని అద్భుతమైన విషయాలు వాల్మీకి నారదుల సంభాషణ గురించి తెలుసుకున్నాం. ఎప్పుడైతే ఆ యొక్క భారద్వాజ మహర్షి యొక్క ఆశీస్సులుగా, భారద్వాజ మహర్షి యొక్క ఆజ్ఞగా చిత్రకూట పర్వతములో పర్ణశాలను నిర్మించుకొని అక్కడ దేవ గంధర్వుల్లా సుఖించారు, సుఖంగా ఉన్నారు. అటు తరువాత జరిగిన ఘట్టం ఈ మూడవ ఎపిసోడ్లో ఇలా తెలుసుకుందాం. అక్కడ ఎప్పుడైతే వీరు ఇట్లా అరణ్యవాసానికి వచ్చేసారో అక్కడ అయోధ్యలో జరిగిన ఇతివృత్తాన్ని కూడా కొంత నారదుడు వాల్మీకి చెప్తున్నాడు. ఓ వాల్మీకి, అక్కడ అయోధ్యలో రాముడి వియోగం తట్టుకోలేక దశరథుడు మరణించాడు. చూసారు ఎంత పుత్రశోకం, పితృ బాధ ఏర్పడింది. పుత్రుడు దూరం అవడం వల్ల పితృశోకం ఏర్పడింది రాముడికి. ఈ యొక్క వశిష్ఠాది ఋషులు భరతుణ్ణి రాజ్యాధిపత్యం స్వీకరించమని కోరారు. ధర్మం పట్ల భరతుడి నిష్ఠ అచంచలమైనది. కోసల రాజ్యం రాముడిదే తప్ప తనది కాదని, తాను రాముడి సేవకుడునని, ఆ రాజ్యానికి రాముడే ప్రభు అని అతడు ప్రకటించాడు. ఇక్కడ భరతుని యొక్క గుణగణాలు కూడా మనం తెలుసుకోవచ్చు. ఎప్పుడైతే ఆ కైకేయి వరములు కోరిందో, ఆ భరతుడికి పట్టాభిషేకం అడిగిందో, రాముడు అరణ్యవాసానికి పోవాలని అడిగిందో, ఆ క్షణకాలములో ఆ సమయములో భరతుడు అక్కడ లేనట్లుగా ఒక గాథ కూడా మనం విన్నాం. భరతుడు వింటే తాను ఒప్పుకునేవాడు కాదేమో అన్నటువంటి విషయం కూడా సూక్ష్మంగా ఇక్కడ మనం సూచనప్రాయం. ఎందుకంటే ఎప్పుడైతే రాముడి పైన ఒక భక్తి భావంగా నేను ఆయన సేవకుడు అని అన్నాడు, స్వార్థ చింతన అక్కడ చూపలేదు. అది ఈ నలుగురు అన్నదమ్ములు కౌసల్య కుమారుడైన రాముడైనా సరే, సుమిత్ర కుమారుడైనటువంటి లక్ష్మణుడు, శత్రుఘ్నుడైన ఆ యొక్క కైకేయి కుమారుడైన భరతుడు, ఈ నలుగురు కూడా ఆ పుత్రకామేష్టి యాగ ప్రసాదాన్ని పొందినటువంటి వాళ్ళు కాబట్టి ఋష్యశృంగుని యొక్క వాళ్ళని యాగం పొంది దశరథుని వల్ల ఇటువంటి విధంగా అందరూ ఒక సద్గుణాలు కలిగినటువంటి ధర్మ పరిపాలనలో ఉండేవాళ్ళు అన్నట్లుగా కూడా ఇక్కడ మనం తెలుసుకోవడానికి భరతుడు కూడా ఎప్పుడైతే వశిష్ఠాదులు అతనికి పట్టాభిషేకం చేస్తామంటే అతడు ఒప్పుకోలేదు. ధర్మం పట్ల ఇది నాది కాదు, మా అన్నగారు జ్యేష్ఠభ్రాతైన రాముడిది, నేను ఆయన సేవకుడిని, ఆ రాజ్యానికి రాముడే ప్రభు అని తాను ప్రకటించి వెంటనే రాముణ్ణి చక్రవర్తి లాంఛనాలతో అయోధ్యకు తీసుకువచ్చి పట్టాభిషేకం చెయ్యాలని సంకల్పించాడు. ఇది ఒక అద్భుతమైనటువంటి భరతుని యొక్క సుగుణాలకి ఒక బీజప్రాయంగా తెలిసింది. చివరిలో కూడా ఎప్పుడైతే ఈ విధంగా జరిగిన ఘట్టంలో ఈ యొక్క భరతుడు అయోధ్యను పాలించేవాడు రాముడేని వెంటనే అందుకు తగినట్లుగా మంత్రి పురోహితులను చతురంగ బలాలతో పుర ప్రముఖులతో బయలుదేరి చిత్రకూట పర్వతం దగ్గరికి ఈ యొక్క భరతుడు వచ్చి అన్నగారిని సందర్శించారు. రాముణ్ణి కలిసి రాజ్యం స్వీకరించమని వేడుకున్నాడు. తండ్రి మాట జవదాటని రాముడికి రాజ్య అపేక్ష లేదు. చూసారా, తాను ఏదో స్వార్థ చింతన లేదు, మా నాన్నగారికి నేను మాట ఇచ్చాను కాబట్టి వారి మాటను పాలించాలని నాకు రాజ్య అపేక్ష లేదు అనే విధంగా నిష్కర్షగా భరతుడికి చెప్పేశాడు. కానీ ధర్మాత్ముడైన భరతుడికి రాజ్యం మీద వ్యామోహం లేదు. రాజ్య పాలన ఆగకుండా ఉండేందుకు రాముడు చివరికి తన పాదుకలను భరతునికి ఇచ్చాడు. తాను వనవాసం పూర్తి చేసి వచ్చే వరకు పాటి ప్రతినిధిగా రాజ్యాన్ని పాలించమన్నాడు. చూసారా, అక్కడ కూడా ఇక రాముడు బలవంతం చేసినటువంటి భరతుడికి తన పాదుకలను ఇచ్చాడు. చిత్రకూట పర్వతానికి ఎప్పుడు వచ్చి తన్ను అభ్యర్థించాడో భరతుడు మంత్రి పురోహితులతో రాముడు వెంటనే అంగీకరించాడు. అందుకే రాముడు ధీరోదాత్తుడు. తను ఏది చేయదలుచుకున్నా ఒక గంభీర సముద్రం వంటి గంభీర స్వభావాన్ని కలిగిన వాడు కాబట్టి తాను ఆ విధంగానే భరతుడికి నచ్చజెప్పి తన పాదుకలనిచ్చాడు. ఇక రాముణ్ణి కలిసి రాజ్యము స్వీకరించమని ఎంతో వేడుకున్నాడు భరతుడు. తండ్రి మాట జవదాటని రాముడికి రాజ్య అపేక్ష లేదు. ఆ విధంగా భరతుడు నందిగ్రామములో అటు తర్వాత ఉండిపోయి ఆ పాదుకలను సేవిస్తూ రాముడి రాక కోసం ఎదురు చూస్తూ రాజ్యపాలన చేశాడు. అంటే రాముడి యొక్క పాదుకలే సింహాసనం పైన ఉంచి రామరాజ్యంగానే నాది కాదు మా అన్నగారైనటువంటి జ్యేష్ఠ భ్రాత భరతుడు రాముడు అని భరతుడు రాజ్యపాలన సాగించాడంటే ఏ విధంగా రాముడికి తన యొక్క పితృభక్తి పరిపాలనా దక్షుడుగా ఉన్నాడో ఆ విధంగానే తాను కూడా భాతృభక్తిగా జ్యేష్ఠభ్రాతైన రాముడి పైన అటువంటి భక్తి కలిగిన వాడుగా ఉండడానికి తాను కూడా తన నియమ నిష్ఠలతో సత్యసంధుడుగా తన అన్ననే ఆజ్ఞగా పాలిస్తూ నంది గ్రామములో ఆ పాదుకలను పెట్టి పాలన గావించాడు. ఈ విధంగా అటు తర్వాత సీతారామ లక్ష్మణులు చిత్రకూటం నుండి దండకారణ్యానికి బయలుదేరారు. ఇదంతా కూడా వాల్మీకి నారదుడు చెప్తున్నటువంటి కథాఘట్టం. ఇక అక్కడ ఎదురైన మొట్టమొదటగా ఎవరెవరిని చంపుకుంటూ వెళ్ళాడు రాక్షసులంటే విరాధుడు అనే భయంకరమైన రాక్షసుల్ని సంహరించాడు. అటు తర్వాత శరభంగ మహర్షిని, ఋషులంటే గౌరవము పూజ్యత భావం ఉంది కాబట్టి రాముడికి మొట్టమొదటి నుంచి మనం అనేక మంది Ramayana గాథలు ఋషుల గురించి చెప్పుకుంటున్నాం. ఆ విధంగానే ఈ యొక్క దండకారణ్యానికి పోయే సమయంలో శరభంగ మహర్షిని, సుతీష్ణ మహర్షిని, అగస్త్యుణ్ణి సేవించారు. ఆ ఆశ్రమాల్లో ఉండి మునులు తమను రాక్షసుల బారి నుంచి రక్షించమని రాముణ్ణి ప్రార్థించాడు. కాబట్టి ఆయన శత్రు భంజకుడు కాబట్టి తన యొక్క గురువులైన తన యొక్క ఋషులని ఇబ్బంది కలిగించినటువంటి రాక్షసుల్ని మట్టుబెట్టడానికి ప్రయత్నించాడు. ఆ విధంగా రాక్షస సంహారం చేస్తానని, మునులను రక్షిస్తానని రాముడు వాగ్దానం చేశాడు. అటు తరువాత జనస్థానములో ఉండే శూర్పణఖ అనే రాక్షసి ముక్కు చెవులు కోసి విరూపిణి చేశాడు. ఇది ఒక మలుపుగా రావణాసురుడికి తన యొక్క చెల్లెలైనటువంటి సోదరికి జరిగిన కథాభాగంలోనే తాను ఆ యొక్క విధంగా రాముడి పైన కక్ష తీర్చుకునడానికి మరొక మలుపుగా ఇక్కడ జరిగిందని ఈ Ramayana గాథలో ఒక మలుపుకోక తిరిగిందని అక్కడే ఆ యొక్క శూర్పణఖకు ముక్కు చెవులు కోశాడు. ఆమె మాటలు నమ్మి యుద్ధానికి వచ్చిన ఖరదూషణ త్రిశిరస్సులను వారితో వచ్చిన 14,000 మంది రాక్షసులను వధించాడు. తన అనుచరులని రాముడు వధించాడని రావణాసురుడు విన్నాడు. కోపించి ఆ యొక్క కక్ష తీర్చుకోవడం కోసమే sitha devi ని అపహరించి లంకకు తీసుకొని వెళ్ళాడు. చూసారా, ఒక స్త్రీ వల్లనే మరొక స్త్రీ బాధతో జరిగిన కథాఘట్టంగా ఈ Ramayana గాథలో మనం తెలుసుకోవడానికి ఇది ఒక మలుపైన గాథగా ఉన్నది. ఇక ఆమె కోసం వెతుకుతూ వెళ్ళి రామ లక్ష్మణులు వికృత రూపంలో ఉన్న కబంధుడనే భయంకర రాక్షసుణ్ణి వధించి శబరి ఆశ్రమాన్ని చూసి ఋష్యమూక పర్వతం చేరారు. అక్కడ సుగ్రీవుడి మంత్రి అయిన హనుమంతుణ్ణి కలిశారు. అంటే హనుమంతుడు ఎక్కడ కలిశాడంటే రామ లక్ష్మణులు ఇద్దరూ కూడా అరణ్యవాసం పోయేటప్పుడు, అరణ్యవాసం చేసే సమయంలో దండకారణ్యంలో అటువంటి విధంగా ఈ శబరి ఆశ్రమం తర్వాత ఉన్న పంపానది తీరంలోనే హనుమంతుడు మొట్టమొదటగా రామన లక్ష్మణులను చూశాడు. అక్కడి నుంచే సుగ్రీవుడి దగ్గరికి కిష్కిందకు తీసుకొని వచ్చాడు ఈ హనుమంతుడు అనే కథాభాగం మనకు ఒక్కొక్కటి అంచెలంచెలుగా ఒక ముత్యాల మాలలాగా కథా సందర్భానికి అనుకూలంగా ముందే నారదుడు జరిగిన కథాభాగానంతా ఈ వాల్మీకి యొక్క మనస్సుకు హత్తుకునే విధంగా చెప్పే Ramayana గాథ మనకి ఇక్కడ సూక్ష్మంగా తెలుస్తున్నది. అటు తర్వాత రాముడు వాలిని వధించి సుగ్రీవుడికి వానర రాజ్య పట్టాభిషేకం రాజును చేశాడు. అక్కడ అన్న సోదరుడైనటువంటి వాలి తనకు అన్యాయం చేసినటువంటి సుగ్రీవుడిని వారి యొక్క సుగ్రీవ మైత్రిని అగ్ని మూలకంగానే వారిద్దరూ కూడా మైత్రిని పొందారు. సుగ్రీవుడు ఆ యొక్క శ్రీరామచంద్రుడితో సుగ్రీవుడు అక్కడ ఉన్నటువంటి వానరులందరూ కూడా చేరారు. హనుమంతుడు సుగ్రీవుడిని కలిపాడు. అటువంటి విధంగా ఆ సుగ్రీవుడికి సహాయం చేసి రావణాసురుడు ఏ విధంగా తన ప్రత్యర్థి అయినాడో ఇక్కడ వాలిని కూడా సుగ్రీవుడి ప్రత్యర్థిగా 7 తాటి చెట్ల వెనకాల అతన్ని ఒక బాణంతో వేసి అతన్ని సంహరించి ఆ సుగ్రీవుడి యొక్క భార్య అయిన తారను తను అవలించాడని విధంగా అతని యొక్క దీనిపైన ఆ వాలిని కూడా సంహరించే విధంగా సుగ్రీవుడికి అద్భుతమైనటువంటి రాజ్యపట్టాభిషేకం చేసి ఆ వానర మైత్రితో రాబోయే కథాఘట్టంలో ఆ యొక్క రావరావణ యుద్ధానికి ఈ వానర సైన్యం అంతా ఉపయోగపడిందనే విధంగా రాబోయే కథలో మనం తెలుసుకున్న విధంగా ఒక్కొక్కరిని కూడా కలుపుకుంటూ వెళ్ళినట్లుగా ఇక సుగ్రీవుడి యొక్క మైత్రి ఇక్కడ జరిగింది. అలాగే సుగ్రీవుడు సీత అన్వేషణ కోసం వానర వీరులను భూమి నలుదిక్కులకు పంపాడు. ఆయన రాజు కదా, వానర రాజు. అందులో దక్షిణ దిశకు వెళ్ళిన వారిలో హనుమంతుడు 100 యోజనాల వెడల్పున్న సముద్రాన్ని లంఘించి లంకకు చేరి సీతను చూశాడు. ఆమెకు రాముడి యొక్క ఉంగరాన్ని ఇచ్చి ఊరడించాడు. తర్వాత అశోక వనాన్ని ధ్వంసం చేసి తనను పట్టుకునేందుకు వచ్చిన పంచసేనాగ్ర నాయకులని, సప్తమంతి పుత్రులని, అక్షకుమారుణ్ణి సంహరించాడు. చివరికి ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రానికి కట్టుబడిపోయాడు. రావణాసురుని కుమారుడైన ఇంద్రజిత్తు చేసిన పని. రాక్షసులు అతన్ని తాళ్లతో కట్టి రావణుని వద్దకు ఈడ్చుకుపోయారు. మారుతి రావణునితో మాట్లాడి తరువాత తనను కట్టిన తాళ్ళు తెంపుకొని లంకా నగరాన్ని అగ్నికి ఆహుతి చేశాడు. తిరిగి రాముడి వద్దకు వచ్చి దృష్ట్వా సీత, సీతను చూశాను. అది ఒక అద్భుతమైనటువంటి ఒక దూత చేయవలసిన మొదటి ఘట్టం ఏంటంటే, తాను ఎక్కడికి వెళ్ళాలో పలాని పని చేసుకురాని నాయకుడు చెప్పినప్పుడు ఆ జరిగిన విషయంలో అతని మనసుకు ఏ విధంగా తత్తరపాటు లేకుండా తాను పోయినటువంటి కార్యంలో ఉన్న సారాంశంలో ఒక్క మాటలో చెప్పాలన్నట్లుగా దృష్ట్వా సీత, సీతను చూశాను అని చెప్పి రాముడికి ఒక ఓదార్పును కల్పించే విధంగా చెప్పాడు. ఇప్పుడు రాముడు నలుడనే వానర సేనా నాయకుడిచే అటు తరువాత సముద్రానికి సేతువు కట్టించాడు రామేశ్వరం దగ్గర, ధనుష్కోడి దగ్గర. వానర సైన్యం సముద్రము దాటి లంకను ముట్టడించింది. భయంకరమైన యుద్ధంలో రాముడు రావణుణ్ణి సంహరించి అక్కడ విభీషణునికి తన సోదరుడికి కూడా రాజ్య పట్టాభిషేకం చేశాడు. ఇక్కడ వాలి సోదరుడికి రాజ్య పట్టాభిషేకం చేశాడు సుగ్రీవుడు. అంటే ఏదీ కూడా తన స్వార్థ చింతన తీసుకోలేదు. అలాగే తమ్ముడికి రాజ్య పట్టాభిషేకం అయినప్పటికీ కూడా తన తండ్రికి ఇచ్చిన మాట ప్రకారమే ధీరోదాత్తుడుగా తన వనవాసాన్ని పోయేంత వరకు నా పాదుకలు అని అక్కడ భరతుని ప్రేరణ. అంటే ప్రతి విషయంలోనూ రాముడు సౌశీల్యంగా తన గంభీరతనాన్ని చాటుకున్నాడని చెప్పడానికి ఈ రామస్య అయినం Ramayana అని అతని యొక్క సుగుణాల రాశి మనకు తెలుస్తుందన్నమాట. రాముడు ఆ తరువాత నిర్బంధములో సంవత్సరం గడిపిన సీతను పరిగ్రహించడానికి సిగ్గుపడి రాముడు ఆమెతో పరుషంగా మాట్లాడుతాడు. ఆ మాటలు సహించలేక సీతయే అగ్నిప్రవేశం, సీత పునీత కాబట్టి ఆమె అగ్నిప్రవేశం చేసింది. చూసారా ఎంత అద్భుతం! ఎందుకంటే రాముడు కూడా అగ్నిస్వరూపుడు కాబట్టి నిప్పును చెదలంటున్నా అన్నారు. ఆ విధంగా ఆమె పాతివృత్యాన్ని నిరూపించే విధంగా సీత అగ్నిప్రవేశం చేసింది. అగ్నిదేవుడు నిలువెత్తు మంటల నుంచి సీతను క్షేమంగా తీసుకుని వచ్చి ఆమె ఏ పాపము ఎరుగని మహాపతివ్రత అని అగ్నిదేవుడి మూలకంగానే చెప్పబడ్డది. రాముడు అటు తర్వాత సీతను స్వీకరించాడు. రాముడు సీతా లక్ష్మణ సమేతుడై మిత్రులందరితో కలిసి పుష్పక విమానములో నందిగ్రామం చేరాడు. ఏ నందిగ్రామంలో అయితే భరతుడు ఉంటూ శ్రీరామ పాదుకలను పూజిస్తూ కాలం గడుపుతున్నాడో ఆ నందిగ్రామానికి ముందే చెప్పాడు కదా, నేను వనవాసం అంతా అయిన తర్వాత వస్తానని చెప్పిపోయాడు కదా, అంతవరకు ఈ పాదుకలతో నువ్వు నీ యొక్క సింహాసనం పైన పెట్టుకున్నట్టుగా వీటినితో కాలం గడుపన్నాడు కదా. ఆ పూజితా భావంగా అక్కడ జటలు విస్మరించాడు. ఇన్ని రోజులు జడలు పొందినవాడు వనవాస వ్రతం పూర్తి చేశాడు, 14 ఏళ్ల వనవాసం. ఇక అయోధ్య చేరి పట్టాభిషిక్తుడై 11,000 సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. ఇది రామచరితం అన్నమాట. ఈ కథను Ramayana అంటారని మొత్తం చరిత్రను నారదుడు వాల్మీకి చెప్పిన ఘట్టం సంగ్రహ Ramayana గా, బాల Ramayana గా, సంక్షేప Ramayana గా మనం చెప్పుకునే విధంగా ఉన్నది. కాబట్టి ఇటువంటి కథను విన్నవారు, చదివిన వారు, పారాయణం చేసిన వారు ఎంతో మహద్భాగ్యులు అన్నట్లుగా ఈ రామ కథ అద్భుతమైంది ఉన్నది. అలా నారదుడు రామ కథను క్లుప్తంగా చెప్పాడు. ఇది Ramayana మహాకావ్యములో మొదటి సర్గగా బాలకాండలో చెప్పబడిన ఇతివృత్తం. దీనికి సంక్షేప Ramayana మని, బాల Ramayana అని అంటారు. ఈ కథ విన్న వాల్మీకి శిష్యులు ఆనందించారు. అటు తరువాత వారి పూజలు అందుకొని నారదుడు ఆకాశ మార్గములో బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. ఇది అద్భుతమైన మొదటి ఘట్టంగా రామకథ సుధాగానంగా ఏ విధంగా తను చెప్పుకొచ్చాడో, ఇటువంటి కథను విన్నటువంటి వాల్మీకి ఏ విధంగా తాను అద్భుతంగా వర్ణించాడో అన్నటువంటి 7 సర్గల్లో బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ అనే ఘట్టాల్లో పట్టాభిషేకం వరకు ఏ విధంగా వర్ణించాడో అనే కథనాన్ని మనం రాబోయే కథల్లో తెలుసుకుంటాం. ఇకపోతే నారదుడు బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. ఇక మధ్యాహ్నం అయింది. అటు తర్వాత వాల్మీకి ఆశ్రమానికి సమీపములో తమసా నది ఉన్నది. ఆ తమసా నది చెంత మధ్యాహ్న విధులు నిర్వర్తించుకోవడానికి వాల్మీకి భరద్వాజుడని ఒక శిష్యుణ్ణి వెంటబెట్టుకొని తమసా నదీ తీరానికి వెళ్ళి, ఇక్కడ వాల్మీకి ఒక కవి పుంగవుడవడానికి ఒక మార్పు అయినటువంటి ఒక బోయవాడి చేత బాణము చేత దెబ్బతిన్నటువంటి పక్షి యొక్క కథావృత్తంలో మొట్టమొదట ఆయన నోటిలో నుంచి వచ్చిన శ్లోకమే, ఆ శ్లోకమే శోకముతో వచ్చిన ఆ భావమే, ఆ శ్లోకమే Ramayana కథాగానానికి పునాది అయినటువంటి ఒక అద్భుతమైన భావచిత్రణగా ఆ వాల్మీకి కవి పుంగవుడడానికి జరిగిన ఒక రెండవ ఘట్టంగా మనం ఇక్కడ తెలుసుకోవడానికి అక్కడ వాల్మీకి చూచిన ఒక చిత్ర దృశ్యమే మనం ఇక్కడ చెప్పుకోబోయే రెండవ ఘట్టంగా కూడా ఈ మూడవ ఎపిసోడ్లో తెలుసుకుంటున్నాం. అటు తర్వాత ఒక మంచి రేవు చూసుకున్నారు స్నాన కార్యాలు చేయడానికి. ఆ విధంగా ఒక మంచి రేవుకి వెళ్ళారు. శిష్యుడితో అన్నాడు వాల్మీకి, ఓ భరద్వాజ, ఈ రేవు చూడు, సత్పురుషుడి మనస్సులా ఎంత నిర్మలమై ఉన్నది కదా. అంటే అక్కడే ఒక బీజం పడ్డది. సత్పురుషుడు అంటే ఎవరిని? ఆ యొక్క అంటే ప్రకృతి యొక్క చిత్తవృత్తుల్లో ప్రకృతిలో ఉన్నటువంటి సదృశ్యాలు చూసినప్పుడే ఒక భావ ప్రకంపన అవుతున్నట్టుగా ఆ యొక్క నదిని చూశాడు, తమసా నదిని. అది ఒక సత్పురుడి యొక్క మనస్సులా ఉన్నదంటే అక్కడే మనసులో బీజం పడింది. మనం ఈ రేవులోనే స్నానాలు కానిద్దాం, నీ చేతిలో ఉన్న కలశము కింద పెట్టి నారచీర ఇవ్వు అని అన్నాడు వాల్మీకి తన శిష్యుడైన భరద్వాజుడితో. భరద్వాజుడు అందించిన నారచీర తీసుకొని చుట్టూ ఉన్న వనశోభను చూశాడు వాల్మీకి. ఆ రేవుకు సమీపములో అన్యోన్య అనురక్తితో ఒక్కటై చెవులకు ఇంపుగా కూస్తున్న క్రౌంచ పక్షుల జంటను చూశాడు. అది అతనిలో కలిగిన ఒక మార్పుకి ఒక చిన్న మలుపుగా ఆ యొక్క ఆనందంగా ఉన్నటువంటి చెవులకు ఇంపుగా కుహు కుహు అనే కూసేటువంటి ధ్వని కలిగిన ఆ క్రౌంచ పక్షులను చూశాడు వాల్మీకి. ఆ సమయంలో ఒక బోయవాడు మగ పక్షిని బాణంతో కొట్టాడు.
అది రక్తసిక్తమై నేల కూలింది. తన ప్రియుడు దుర్మరణం పాలవడంతో ఆడపక్షి గోడుగోడున విలపించింది. క్షణం క్రితం వరకు పరవశించి కుతూకుతూహలాలుగా ఆడుకునుచున్నటువంటి ఆ పక్షి కూత ఒక్కసారిగా రోధించగా వియోగ వేదనంగా మారిపోయింది. ఆ దృశ్యం చూశాడు ఆ కవి పొంగవుడైనటువంటి, కవి పొంగవుడుగా మారినటువంటి ఆ వాల్మీకి. క్రౌంచికి పట్టిన దుస్థితి మహర్షి మనస్సు అంటే ఎవరికైనా సరే ఒక్కొక్క భావ ప్రకంపన బట్టి ఆ దృశ్య కావ్యంగా Ramayana గాథ మారినట్లుగానే ఒక కవి హృదయం ఎటువంటిదో కూడా చెప్పడానికి చెప్పక చెప్పినట్లుగా ఆ యొక్క సన్నివేశములో ఆ హృదయము ద్రవించినటువంటి సన్నివేశ భావ ప్రకంపనగా ఉండినట్లుగా ఇక్కడ క్రౌంచి ఎప్పుడైతే పడిపోయిందో గోడు గోడును విలిపిస్తూ ఆడుపక్షి, బోయవాడి మీద పట్టరాని కోపం వచ్చింది. ఆ కోపం శాపమై ఒక శ్లోకమై ఆయన నోటి నుంచి వెలువడింది. అది అద్భుతమైనటువంటి Ramayana గాథకి ఒక మలుపైనటువంటి శోకమే శ్లోకంగా మారిన ఘట్టం వాల్మీకి చరిత్రలో చెప్పబడిన విషయం. మా నిషాద ప్రతిష్టాత్వా, మా నిషాద ప్రతిష్టాంత్వం అగమః శాశ్వతీ సమా యత్క్రౌంచమిథునాదేక అవధి కామమోహితిం. ఒరి కామ పరవశమై ఉన్న క్రౌంచ మిథునములోని ఒక పక్షిని నిష్కారణంగా చంపావు కదరా. ఇంత ఘోరానికంటే రెండు మిథునాలు భార్యాభర్తలు అనుకూల దాంపత్యంలో ఉన్న సమయంలో నువ్వు ఎంతటి పాపమైన పని చేశావురా అన్నట్టుగా నీ ఒక కామ పరవశమై ఉన్నటువంటి వాటిని అనవసరంగా హింసించావు కదరా అని మనసులో దుఃఖము వెళ్ళుబూకింది. అంటే ఆ సన్నివేశాన్ని చూసినప్పుడు అతని మనసులో కలిగిన ఒక కరుణ రసాద్ర కరుణముతో కూడినటువంటి ఆ భావ ప్రకంపనయే అద్భుతమైన ఆ శోకమే ఒక శ్లోకంగా మారిందంటుగా అనుకోకుండా ఈ విధంగా మా నిషాద ప్రతిష్టాత్వం అగమః శాశ్వతీ సమా యత్క్రౌంచ మిథునాదేక అవధి కామమోహితం అని అన్నాడు. వాల్మీకి శిష్యుడు ఇద్దరు కూడా స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకున్నారు. ఆశ్రమానికి తిరిగి వస్తుంటే ఆ శ్లోకమే మనస్సులో మహర్షికి నానుడైపోయి అదే చూస్తున్నాడు. అప్పుడు శిష్యుడితో అంటున్నాడు దారిలో వస్తూ వాల్మీకి, ఓ భారద్వాజ, పక్షి దుఃఖము చూసి నేను దుఃఖించాను. ఆ శోకములో నా నోటి నుంచి వచ్చిన వాక్యం చూడు, ఇది 4 పాదాలతో ఒక్కొక్క పాదానికి 8 అక్షరాలతో వీణ వంటి వాద్యాల సాకారంతో లయబద్ధంగా పాడుకునేందుకు అనువుగా ఉన్నది. శోకము నుంచి వచ్చిన ఈ వాక్యం శ్లోకం అనే పేరుతో ప్రసిద్ధమవుతుంది అన్నాడు వాల్మీకి. అది మొట్టమొదట ఒక మలుపైనటువంటి సన్నివేశం. ఆశ్రమం చేరి తన నిత్యకృత్యాలు చేసుకుంటూ ఆ శ్లోకమే ఆయన మనస్సంతా నిండిపోయింది. అనుకోకుండా దానినే మననం చేసుకుంటున్నాడు వాల్మీకి. ఆట తరువాత జరిగిన ఘట్టం ఏమిటో రాబోయే 4వ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అటు తరువాత వాల్మీకి ఆశ్రమానికి బ్రహ్మ రావడం, బ్రహ్మ వాల్మీకుల సంభాషణ ఎటువంటిదో కూడా తదుపరి 4వ భాగంలో తెలుసుకుంటాం. అంతవరకు ఓం శ్రీ రామాయ నమః. స్వస్తి.